హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో అఖిల గారు కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి, ఇరవై లక్షల రూపాయల అప్పుని కొంచెం ఈజీగా ఎలా తీర్చాలి అంటూ అఖిల గారు కొన్ని ఐడియాస్ చెప్పమని అయితే అడిగారు కదండి. ఇవాల్టి వీడియోలో ఇరవై లక్షల రూపాయల అప్పుని ఎలా తీర్చాలో కొన్ని ఐడియాస్ అయితే చూద్దామండి. ఎన్ని రకాలుగా తీర్చవచ్చో కూడా ఈ వీడియోలో మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో కనుక ఐడియాస్ మీ అందరికీ నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ఈ వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక ఇవాళ మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఆల్రెడీ చెప్పాను కదా, ఇరవై లక్షల రూపాయల అప్పుని కొంచెం ఈజీగా ఎలా తీర్చొచ్చో కొన్ని ఐడియాస్ అయితే చూద్దామండి. అలాగే ఇరవై లక్షల రూపాయల అప్పుని ఎన్ని రకాలుగా తీర్చొచ్చు అది కూడా ఒక ఐడియా రూపంలో చూద్దామండి. ఏమండి, ఇవన్నీ ఐడియాసేనండి, నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. అఖిల గారు మీరు ఓన్లీ ఇరవై లక్షల రూపాయల అప్పుని ఈజీగా ఎలా తీర్చాలి అని అడిగారండి. మీ జీతం కానీ లేదా మీకు ఎంత ఖర్చు అవుతుంది కానీ, మీకు ఆదాయం కానీ, అంటే మీకు వచ్చే ఆదాయం కానీ సంపాదన కానీ ఇవేమీ నాకు తెలియజేయలేదు కాబట్టి నేను ఒక వ్యూహాత్మకంగానే ఈ అప్పుని ఎలా తీర్చొచ్చు అనేది కొన్ని ఐడియాస్ అయితే షేర్ చేస్తున్నానండి. సరే, సాధారణంగా అప్పులు ఉన్నప్పుడు అందరూ చేసే పని ఏంటంటే ఉన్న ఆస్తిని అమ్మడం, లేదా పొలం కానీ స్థలం కానీ ఉంటే తాకట్టు పెట్టడం, లేదంటే స్థలం అయితే అద్దెకి ఇవ్వడం, ఇలాంటివి ఎక్కువగా చేస్తూ ఉంటాం కదా. ఇది అందరూ చేసేటటువంటి పనే. ఒకవేళ అప్పులు మరీ ఎక్కువగా ఉన్నాయి, కట్టలేకపోతున్నాము అని చెప్పేసి అనుకుంటే ఆస్తి కనుక ఉంటే అమ్ముకుని లేదా తాకట్టు పెట్టుకుని అప్పు క్లియర్ చేసుకోవచ్చు. రెండవది గోల్డ్ అండి. బంగారం ఉంటే బంగారాన్ని కూడా తాకట్టు పెట్టుకోవడము, లేదంటే అమ్ముకొని కూడా అప్పు తీర్చుకోవచ్చు. ఇవన్నీ అందరికీ తెలిసినటువంటి విషయాలే. లేదు అనుకుంటే మీకు పర్సనల్ లోన్ వచ్చే ఛాన్స్ ఉంది అని చెప్పేసి అనుకుంటే మీరు చక్కగా పర్సనల్ లోను తీసుకుని అప్పు అనేది క్లియర్ చేయొచ్చు. పర్సనల్ లోను ఎలాగో మనం ఈఎంఐస్ రూపంలో అయితే తీర్చేస్తాం కాబట్టి మీరు పర్సనల్ లోన్ తీసుకుని కూడా అప్పు అనేది క్లియర్ చేయొచ్చండి. ఎందుకంటే బయట వడ్డీలతో పోలిస్తే పర్సనల్ లోన్లో కొంచెం వడ్డీ తగ్గుతుంది కాబట్టి, పైగా ఈఎంఐ ఆప్షన్ అనేది పర్సనల్ లోన్లో ఉంటుంది కాబట్టి మీకు పర్సనల్ లోన్ వచ్చే ఛాన్స్ ఉంటే పర్సనల్ లోన్ కూడా తీసుకుని అప్పు అనేది క్లియర్ చేయొచ్చు. ఇవన్నీ కూడా సాధారణంగా అందరూ చేసేటటువంటి పనులే. ఇక ఇంకొకటి ఏంటంటే ఖర్చులను ఖచ్చితంగా తగ్గించాలండి.
అంటే ఓన్లీ మనకి ఒకవేళ హౌస్ ఇండ్లు రెంట్కి అయితే కనుక రెంట్, అలానే మనం తినడానికి ఫుడ్, మన అవసరాలు ఉంటూ ఉంటాయి కదండి, కరెంటు బిల్లు కానీ కిరాణా సరుకులు కానీ కూరగాయలు కానీ ఇవి ఉంటూ ఉంటాయి కదా, వాటికి మాత్రమే ఖర్చు పెట్టి మిగిలిన వాటికి అస్సలు ఖర్చు పెట్టకూడదండి. అలా అయితేనే మనం అప్పు మొత్తం తీర్చలేకపోయినా కనీసం వడ్డీ రూపంలో అయినా కట్టగలుగుతాం, అంతే కదా. ఖచ్చితంగా షాపింగ్లని, ఎంటర్టైన్మెంట్స్ అని ఇలాంటివి కొంచెం తగ్గించాలండి. ఇక్కడ నేను ఎంటర్టైన్మెంట్ అనేది ఓన్లీ ట్రిప్స్, టూర్స్కి వెళ్ళటం, పార్టీలు ఇలాంటివి చేయటం, ఇవన్నీ తగ్గించుకోవాలి అని చెప్పేసి అంటున్నానండి. ఎంటర్టైన్మెంట్ అనేది చాలా రకాలుగా ఉంటుంది. మనం ఇంట్లో కూర్చుని టీవీ చూసినా కూడా అది ఎంటర్టైన్మెంట్ కింద లెక్క. అలాంటివి కాదండి, కొంచెం ఖర్చు ఎక్కువగా ఉండేటటువంటి ఎంటర్టైన్మెంట్స్ తగ్గించాలన్నమాట. అలానే ఖచ్చితంగా ఆదాయాన్ని పెంచుకోవటానికి ట్రై చేయాలి. ఉన్న జాబ్ కాకుండా పార్ట్ టైం జాబ్ చేయడం, లేదంటే ట్యూషన్స్ చెప్పడం, ఆల్రెడీ తెలిసే ఉంటుంది కదా ఆదాయం ఎలా పెంచుకోవాలి ఏంటి అనేది. ఖచ్చితంగా ఆదాయాన్ని అయితే పెంచుకోవాలండి. మీరు మీ ఇంట్లో వాళ్ళ సహకారం కూడా తీసుకోవాలండి. మీ ఒక్కరి సంపాదనే కాకుండా ఇంట్లో వాళ్ళ సంపాదన కూడా ఉంటే కొంచెం త్వరగా అప్పు అనేది తీరిపోతుందన్నమాట. కాకపోతే అందరికీ బయటకు వెళ్ళి సంపాదించే అవకాశం లేకపోవచ్చండి. వీలు అయితే మాత్రం మీరు చక్కగా వైఫ్ అండ్ హస్బెండ్ అయితే ఇద్దరు చక్కగా జాబ్ అయితే చేసుకోవచ్చండి, వీలుంటేనే. అది కూడా అవకాశం లేని వాళ్ళు ఇంక మరి ఏమి చేయలేము, ఖర్చులను తగ్గించుకోవాలి అంతే. ఒకవేళ మీకు కనుక ఓన్ హౌస్ ఉండి అది కూడా పోర్షన్స్ రూపంలో ఉంటే చూడండి, అలా కనుక ఉంటే మీరు ఒక పోర్షన్లో ఉండి మిగిలిన పోర్షన్స్ రెంట్కి ఇచ్చేటట్టు చూసుకోండి. అప్పుడు ఆ రెంట్లు వస్తాయి కాబట్టి కొంచెం అప్పు త్వరగా తీరడానికి ఆ రెంట్లు అనేవి యూజ్ అవుతాయి. ఖచ్చితంగా మీకు ఎంత ఆదాయం వస్తుందో దానికి సరిపడగా మీరు బడ్జెట్ ప్లాన్ అనేది వేసుకోవాలి. ఇంకా చెప్పాలంటే ముప్పై వేల ఆదాయం అయితే కనుక ఇరవై వేలకే బడ్జెట్ ప్లాన్ వేసుకోండి. పదివేల రూపాయలు అప్పు తీర్చడానికి ట్రై చేయండి. అలా అయితేనే మీకు అప్పు అనేది క్లియర్ అవుతుంది. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ముప్పై వేలల్లో పదిహేను వేల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టుకునేటట్టు, మిగిలిన పదిహేను వేల రూపాయలు అప్పు తీర్చుకునేటట్టు కనుక ట్రై చేసినట్లయితే అప్పు ఇంకా త్వరగా తీరడానికి అవకాశం ఉంటుందండి. అప్పు తీరాలన్నా కొంచెం టైం పడుతుంది కాబట్టి కంగారు పడకుండా కొంచెం టైము పట్టినా సరే ఎలాగైనా క్లియర్ చేయాలి అనే ఆలోచనతో ఉండండి. అప్పుడు ఖచ్చితంగా అప్పు అనేది తీరుతుంది. మనం కంగారు కంగారుగా ఏ పని చేసినా సరే అనవసరంగా టైం వేస్ట్ అవుతుంది, అలాగే ఆర్థికంగా కూడా ఇబ్బంది పడుతూ ఉంటాము. కాబట్టి ఏ పని చేసినా ఆలోచించుకుని చేయాలండి. అంటే మీరు అప్పు అన్నారు కానీ అది పర్సనల్ లోనా లేదంటే గోల్డ్ లోనా బయట ఎక్కడి నుంచైనా తెచ్చారా అనేది తెలియజేయలేదు కాబట్టి నేను ఇలానే తెలియజేస్తున్నాను మీకు.
ఉదాహరణకి మీరు పర్సనల్ లోన్ తీసుకున్నారనుకోండి, నెల నెలా కంపల్సరీ ఈఎంఐ అనేది నలభై ఐదు వేల వరకు కట్టాల్సి ఉంటుంది కదా. ఎందుకంటే ఇరవై లక్షలు కదండి. ఐదు సంవత్సరాలలో మనకి ఇరవై లక్షలు అప్పు అనేది తీరిపోతుంది. కానీ ఈఎంఐ అనేది నలభై ఐదు వేలు కట్టాలి కదండి. జస్ట్ ఇది ఉదాహరణకు చెప్తున్నాను. మీకు ఒకవేళ మీరు చేసే జాబ్లో బోనస్లు వస్తూ ఉంటాయి, లేదంటే మీకు పండగలకి పబ్బానికి పుట్టింటి వాళ్ళు అత్తింటి వాళ్ళు ఇలాంటి ఇప్పుడు గిఫ్ట్లు ఇస్తుంటారు. అదే చీరలు కొనుక్కోమని ఇక్కడ డబ్బులు ఇస్తూ ఉంటారు కదా, అవి మీకు ఏదైనా పొలము కట్ట ఉంటే పంటలు వస్తూ ఉంటాయి, కౌలుకి ఇస్తే పంటలు అవి వస్తూ ఉంటాయి కదా, పంట డబ్బులు అవిని అవన్నీ కూడా మీరు అప్పు తీర్చడానికి యూజ్ చేయండి. అప్పుడు కంప్లీట్గా అప్పులు తీరకపోవచ్చు, కానీ కొంచెం బర్డెన్ అయితే తగ్గుతుంది కదా. కాబట్టి డబ్బులు ఎక్కడి నుండి ఎలా వచ్చినా సరే ఆ డబ్బుల్ని అప్పు తీర్చడానికే ట్రై చేయండి. ఇరవై లక్షల రూపాయలు అప్పండి, సంవత్సరంలో ఒక లక్ష రూపాయలు పోగేశారనుకోండి ఇంట్లోని, ఆ లక్ష రూపాయలని అప్పు తీర్చేస్తే ఇంకా పంతొమ్మిది లక్షలే ఉంటుంది కదా. అలా మనకి అప్పు తీరిందల్లా తీరడం కింద ఉంటుందన్నమాట. ఇక చీటీలు కట్టి కూడా అప్పు అనేది తీర్చచ్చండి. మీరు ఇరవై లక్షలు అన్నారు కాబట్టి ఇరవై లక్షల రూపాయల చీటీలు వేసుకోవచ్చండి. రెండు సంవత్సరాల చీటీలు వేసుకోవచ్చు, మూడు సంవత్సరాల చీటీలు వేసుకోవచ్చు, ఇరవై నెలల చీటీ వేయచ్చు, పది నెలల చీటీ వేయచ్చు. మన ఆదాయం బట్టి మనం చీటీ అనేది వేసుకుంటాము. లేదు ఇరవై లక్షల చీటీ వేయలేకపోతున్నారు అనుకుందామండి, పది లక్షల చీటీ వేయండి. పది లక్షల చీటీ వేయడం కూడా కష్టంగా ఉంది అనుకుంటే ఐదు లక్షల చీటీ వేయండి, ఇరవై నెలల చీటీ వేయండి ఐదు లక్షలది. ఐదు లక్షలు కూడా కష్టంగా ఉంది అనుకుంటే మూడు లక్షల చీటీ వేయండి. అప్పుడు కనీసం ఏదో గుడ్డిలో మెల్లలాగా ఇరవై లక్షల్లో మూడు లక్షలు అప్పు తీరిపోయినా ఇంకా పదిహేడు లక్షలు ఉంటుంది కదా, అలా కూడా మీరు అప్పు తీర్చడానికి ట్రై చేయొచ్చండి. చీటీ ఏంటంటే ఒక డిసిప్లిన్గా మనం ప్రతి నెల కడుతూ ఉంటాం కాబట్టి ఖచ్చితంగా అప్పు అనేది త్వరగా క్లియర్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఉదాహరణకు ఐదు లక్షల చీటీ వేశారండి, పది నెలల చీటీ వేశారు, లేదా ఇరవై నెలల చీటీ వేశారు. అనుకోకుండా ఎవరైనా సడన్గా అప్పు కావాలి మాకు ఇప్పుడు ఇప్పుడు అర్జెంటుగా కట్టాలి మాకు అవసరం అన్నారనుకో, అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఈ చీటీని పాడేసి మీరు చక్కగా అప్పు అనేది తీర్చేస్తారనమాట. మీకు అర్థం అవుతుందని అనుకుంటున్నాను. లేదు మీకు మ్యూచువల్ ఫండ్స్లో తెలుసు అనుకుంటే మ్యూచువల్ ఫండ్స్లో మీరు ఇన్వెస్ట్మెంట్ కనుక చేస్తే ట్వెల్వ్ టు ఫోర్టీన్ పర్సెంటేజ్ పైనే మనకి వడ్డీ శాతం ఉంటుంది కాబట్టి కొంచెం వడ్డీ రేట్ ఎక్కువగానే ఉంటుందండి. కాకపోతే మ్యూచువల్ ఫండ్స్ గురించి తెలియాలి, ఎందుకంటే ఒక్కొక్కసారి అప్స్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి కదా స్టాక్స్ అనేవి. కాబట్టి ఆలోచించుకుని మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ అనేది చేయొచ్చండి. ఒకవేళ మీరు మూడు లక్షల రూపాయల చీటీ కడుతున్నారు అనుకుందామండి. మూడు లక్షల రూపాయల చీటీ కట్టినా కూడా మీరు ఇంట్లో ఇంకా కొద్దో గొప్ప డబ్బులు సేవ్ చేస్తున్నారు అనుకుందాం. అది ఒక వెయ్యో రెండు వేలు ఎంతో కొంత. ఈ మూడు లక్షల రూపాయల చీటీ కాకుండా ఇలా వెయ్యి రెండు వేలు మూడు వేలు సేవ్ చేసినప్పుడు దానిని మీరు ఆర్డీ కింద పే చేయండి. ఒక అకౌంట్ తీసుకుని ప్రతి నెల పోస్ట్ ఆఫీస్లో కానీ బ్యాంక్లో కానీ ఆర్డీ పే చేసినట్లయితే మీకు ఇందులో వడ్డీ శాతం తక్కువ రేటు ఉంటుంది, కానీ లప్సంగా ఒకేసారి మనం క్యాష్ అనేది తీసుకోవచ్చు. అంతే కదా, మూడు సంవత్సరాలనో ఐదు సంవత్సరాల తర్వాతనో మనకి ఒకేసారి ఒక ఫుల్ అమౌంట్ అనేది కనిపిస్తూ ఉంటుందన్నమాట. అలా కూడా ట్రై చేయొచ్చు.
లేదు ఈ చీటీ డబ్బులు ఏమొచ్చేసి అప్పు తీరుస్తారండి. ఈ ఆర్డి అంటే ఈ సేవింగ్ డబ్బులు ఏమొచ్చి ఎప్పుడైనా మనకు అత్యవసరం వచ్చినప్పుడు లేదంటే ఇంట్లోకి అవసరమైనప్పుడు కూడా మనకి ఈ ఆర్డీలో సేవ్ చేసుకున్నటువంటి మనీ యూజ్ అవుతుందన్నమాట. అది వెయ్యి రూపాయలే కావచ్చండి, లేదా ప్రతి నెల ఐదు వందలే కట్టచ్చు. అది మీ అవైలబిలిటీని బట్టి మీరు చక్కగా కట్టుకోండి. అంటే మీరు నాకు మీ ఆదాయ వ్యయాలు ఏమీ తెలియజేయలేదు కాబట్టి నేను ఒక వ్యూహాత్మకంగా ఇంకొక ఉదాహరణ చెప్తున్నాను చూడండి. ఉదాహరణకి మీ శాలరీ యాభై వేలు అనుకుందామండి. ఖర్చు వచ్చేసి ఇరవై వేలు అవుతుంది. అంటే మీ ఇంటి ఖర్చులన్నీ కూడా ఇరవై వేల రూపాయలు అవుతున్నాయి. ఇక మీకు ముప్పై వేల రూపాయలు మిగులుతున్నాయండి. ఒకవేళ మీరు బయట అప్పు చేశారనుకోండి, మీరు పర్సనల్ లోన్ తీసుకోండి, ప్రతి నెల ఇరవై ఐదు వేల రూపాయలు ఈఎంఐ రూపంలో కట్టుకుంటూ వచ్చినట్లయితే మీ బయట అప్పు అనేది ఈజీగా క్లియర్ అవుతుంది. ఇంకొక ఐదు వేలు ఉంటాయి కదా, ఆ ఐదు వేలని మీరు సేవ్ చేసుకోండి. అంటే ఆర్డీలో సేవ్ చేసినా సరే, లేదంటే పోస్ట్ ఆఫీస్లో ప్రతి నెల ఐదు వేలు కట్టుకుంటా వచ్చినా సరే మీకు ఈ అమౌంట్ సేవింగ్ అకౌంట్ కాబట్టి ఐదు సంవత్సరాల తర్వాత కానీ మూడు సంవత్సరాల తర్వాత కానీ యూజ్ అవుతుంది. ఈ ఇరవై ఐదు వేలు ఏంటంటే ఈఎంఐ రూపంలో మీ అప్పు అనేది తీరిపోతుంది. మీకు అర్థం అవుతుందనే అనుకుంటున్నానండి. ఇలా పర్సనల్ లోన్ కాదనుకోండి, ఒకవేళ మీరు బయట అప్పు తెచ్చారు అనుకుందాము, మీ బంధువుల దగ్గర లేదంటే మీ ఫ్రెండ్స్ దగ్గర లేదా మీ చుట్టుపక్కల ఎక్కడైనా సరే బయట అప్పు తెచ్చారో చూద్దామండి. ఇరవై లక్షలు ఒకళ్ళ దగ్గరే కాకుండా ఇలా విడివిడిగా అప్పు తెచ్చామనుకుందామండి. అంటే ఐదు లక్షలు కానీ, నాలుగు లక్షలు కానీ, మూడు లక్షలు కానీ, రెండు లక్షలు కానీ ఇలా ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కలా తెచ్చామనుకుందాము. వడ్డీ రేట్లు కూడా ఒక్కొక్కరి దగ్గర విడివిడిగా, దేనికది విడివిడిగా వడ్డీ రేట్లు అనేవి ఉన్నాయి అని చెప్పేసి అనుకుందామండి. అప్పుడు ఏం చేస్తారంటే ఎక్కువ రేటు ఉన్నటువంటి అంటే ఎక్కువ రేటు వడ్డీ ఉన్నటువంటి డబ్బుల్ని ముందు కట్టేయడానికి ట్రై చేయండి. అప్పుడు మీకు కొంచెం ఇబ్బంది తగ్గుతుంది, అంటే వడ్డీ తగ్గుతుంది కదా. లేదు ఎక్కువగా ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి అత్యవసరమై ఉండి ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు, ముందు వాళ్ళకి కూడా కట్టేయచ్చు. అలా కట్టినా సరే మీకు కొంచెం బర్డెన్ అనేది తగ్గుతుంది. అలా కూడా కాదు అనుకుంటే ముందు తక్కువ నుంచి కూడా కట్టుకుంటూ రావచ్చండి. ఉదాహరణకి మీకు ఈ రెండు లక్షలు ఉందండి, ఇది ఈజీగా కొంచెం రెండు లక్షలే కాబట్టి ఈజీగా తీర్చేద్దాము అనే ఇది ఉంటుంది. అలా కూడా మీరు తక్కువ నుంచి అంటే ముందు రెండు లక్షలు కట్టడం, తర్వాత మూడు లక్షలు కట్టడం, తర్వాత నాలుగు లక్షలు కట్టడం, ఇట్లా తక్కువ నుంచి ఎక్కువ కూడా కట్టుకుని వెళ్ళొచ్చండి. ఎలా కట్టినా సరే మీరు చక్కగా అప్పు అనేది క్లియర్ అవుతుంది. అప్పు తీర్చడానికి కొంచెం టైం పడుతుందండి. అప్పు ఈజీగా దొరకచ్చు కానీ తీర్చడం చాలా కష్టమండి, అందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ కొంచెం టైం పట్టినా మంచిగా ఒక ప్లాన్ ప్రకారం ఒక పద్ధతి ప్రకారం వెళ్తే ఖచ్చితంగా అప్పు అనేది తీర్చేయచ్చండి. ఖచ్చితంగా అప్పు ఉన్నప్పుడు మంచి ఫుడ్ తినాలండి. హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్ ఖచ్చితంగా తీసుకోవాలండి. అలానే అప్పులు ఉన్నప్పుడు కొంచెం మెంటల్గా టెన్షన్ ఉంటుంది కాబట్టి యోగా, మెడిటేషన్ ఇలాంటివి ఖచ్చితంగా చేయాలండి. ఎందుకంటే ఏదో అత్యవసరం వచ్చి అప్పు చేసామే చూడండి, తీర్చేటప్పుడు ఏంటంటే మన జీతం సరిపోదు ఒకేసారి తీర్చాలంటే, కొంచెం కొంచెం కట్టుకుంటూ రావాలి. దానివలన ఏంటంటే మనకి ఒక్కొక్కసారి అవతల వాళ్ళకి కూడా అవసరం అయ్యి మనకి అర్జెంటుగా కావాలి అని చెప్పి కూడా అడిగే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి చాలా టెన్షన్ పడాల్సి వస్తుంది. కాబట్టి మెడిటేషన్, యోగా అనేది ఖచ్చితంగా అవసరం అండి. అలానే హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్ కూడా ఖచ్చితంగా అవసరము. అలా కాకుండా ఇరవై లక్షలు ఒకరి దగ్గర అప్పు తెచ్చారనుకోండి, మీరు ఒక లక్ష రూపాయలు ఉంటే లక్ష రూపాయలు తీర్చేయండి, రెండు లక్షలు ఉంటే రెండు లక్షలు తీర్చేయండి. అలా మీ దగ్గర ఎంత అమౌంట్ ఉంటే అంత అమౌంట్ అప్పు తీర్చడానికి మీరు ట్రై చేయండి. త్వరగా అప్పులు అనేవి తీరిపోతాయి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.